సిక్స్టీ, రెండు కోట్ల పది లక్షలు.
అవును. హ్మ్.
ఇంకా నేను యాభై ఏళ్ళ పెన్షన్ చెప్పట్లా, ఈ ఉట్టి దీనికే ఆ లెక్క కాదు కాబట్టి అంటలేదు మనం.
అవును. హ్మ్. అంటే అది సూపర్ సిక్స్ కా కాదు కాదంటున్నాను నేను అందుకని. కాదు కాబట్టి. హ్మ్.
ఈ ఈ లెక్కను చూసుకున్నప్పుడు రెండు కోట్ల పది లక్షలు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఇప్పుడు మనసు మార్చుకుని పేద మహిళలే అన్న కోటిన్నర అవుతారు, కోటిన్నర అవుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన దగ్గర తొంభై ఆరు తొంభై ఏడు శాతం తొంభై ఆరు శాతం మందికి వైట్ రేషన్ కార్డులు ఉన్నాయి.
హ్మ్. అవును.
వైట్ రేషన్ కార్డు అనర్హత అనడానికి నీకు లేదు.
హ్మ్. హ్మ్.
వైట్ రేషన్ కార్డులు తీసే ధైర్యం కూడా చేయట్లేదు. ఆ మధ్యన అన్నారు కానీ మళ్ళీ బాబు గారు ఆపినట్టున్నారు, పొలిటికల్ డెసిషన్ అనుకున్నాను నేను, ఆపేశారు.
హ్మ్. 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 వ్యతిరేకత ఎక్కువైపోద్దని. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో రెండు లక్షలు మూడు లక్షలు తీసినట్టున్నారు, అంతవరకు ఆగున్నారు ప్రస్తుతానికి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ సమస్య ఏమైంది, వైట్ రేషన్ కార్డు లెక్క చూస్తున్నా కోటిన్నర మందికి ఇవ్వాలి, తలకొక పదిహేను వందలు ఇస్తే ఎక్కడ గవర్నమెంట్ భరిస్తుంది ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అన్నటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చెయ్యలేరనినే jagan చెప్పుకొచ్చింది, అది ఎవరి వల్ల సాధ్యం కాదని.
అదే కదా! హ్మ్. హ్మ్.
ఒక మహిళకి పద్దెనిమిది వేలు ఇచ్చాడు అతను.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళ లెక్కన ఇంట్లో ఉన్న ఎంతమంది ఉంటే అంతమందికి అంటే కనుక ఎక్కువైపోతుంది.
ఏడాదికి. హ్మ్.
ఇప్పుడు jagan ఒక పిల్లలకి పిల్లడో పిల్లో ఎవరో ఒకళ్ళకి ఇచ్చాడు ఇంటికి, అమ్మఒడి.
అవును. హ్మ్. అమ్మఒడి. హ్మ్.
వీళ్ళు తల్లికి వందనం ఎంతమందికి అంతమంది అని చెప్పి దాదాపు ఏడు లక్షల మందికి ఎత్తేసారని చెప్పి లెక్క చెప్పింది కదా సాక్షి.
హ్మ్. అన్నారు. హ్మ్.
వీళ్ళు కాదని దబాయించవచ్చు, బట్ గతంలో jagan కంటే ఎక్కువ ఇచ్చినట్టే కాబట్టి మనం ఆ విషయంలో ఓకే అంట.
హ్మ్. హ్మ్. అంతే.